Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు పూజలు చేసుకునే వారికి చాలా తక్కువ టైంలో ఈజీగా త్వరగా చేసుకునే ప్రసాదాలు చూపించబోతున్నాను. అందుకోసం మనం మొదటగా చేసుకునేది ఈ పంచామృతం వీడియో అండి. చాలా త్వరగా ఏదైనా అప్పటికప్పుడు ప్రసాదంగా చేసి పెట్టాలి అనుకుంటే ఈ పంచామృతం ప్రసాదం అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందుకోసం మనకు ఇంట్లో ఏ పళ్ళు అయితే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వాడుకోవచ్చండి. అచ్చంగా మనం గుళ్ళో పెట్టే ప్రసాదంలా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు పాలు మరియు ఒక కప్పు పెరుగు తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక యాపిల్ పండును, దానిమ్మ పళ్ళు మరియు ఆరెంజెస్ తీసుకున్నాను. మీకు ఇంట్లో ఏ పళ్ళు ఉంటే అవన్నీ తీసుకోవచ్చండి. ఇవన్నీ వేసి మనం కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆరెంజెస్, యాపిల్, దానిమ్మ ఈ పళ్ళు అన్నీ ముందుగానే ఇలా తీసి పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసి మనం ఇందులో కలుపుకోవాలి. ఇక్కడ ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక అరటి పండును కూడా నేను తీసుకున్నాను. దాని తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనకు ఇందులోకి కావాల్సినంత షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్తో, ఒక ఫుల్ గ్లాస్ కాకుండా కొంచెం తక్కువగా షుగర్ కూడా వేసుకున్నాను. దాని తర్వాత మనం ఇక్కడ ఒక స్పూన్ తేనె కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ పంచామృతాన్ని ఒకసారి ఈ పండ్ల పంచామృతాన్ని ఇలా ట్రై చేయండి. ఉపవాసాలు ఉండేవారికి ఇది దేవుడి ప్రసాదంగా ఒక్క కప్పు తీసుకున్నా చాలు, రోజంతా చాలా శక్తినిస్తుంది. కేవలం ఒక ఐదు నిమిషాల్లో ఇలా మనం దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టొచ్చు. ఈ కార్తీక మాసంలో ఎక్కువ హడావిడి లేకుండా మనం ప్రతిరోజు దేవుడికి ప్రసాదం సమర్పిస్తుంటాం కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా ఒక గుళ్ళో ప్రసాదం లాగా మంచిగా దేవునికి నైవేద్యంగా మనం సమర్పించుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం చూపించబోయేది సగ్గుబియ్యం పాయసం అండి. ఈ సగ్గుబియ్యం పాయసం కూడా ఎక్కువ టైం తీసుకోకుండా చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక నేను వాటర్ వేసి ఒకటికి రెండు సార్లు మనం శుభ్రంగా కడిగి పెట్టుకుందాము.
ఇలా కడిగి పెట్టుకున్నటువంటి ఈ సగ్గుబియ్యాన్ని మనం మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఒక త్రీ అవర్స్ దాకా లేదా మీకు వీలున్నంత ఒక టూ అవర్స్ వరకు నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ దాకా పాలు తీసుకున్నాను. ఈ పాలను మనం వేడి చేసుకోవాలి. ఆ పాలు వేడయ్యేలోపు ఇక్కడ సపరేట్గా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులోకి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి ఆ నెయ్యిలో. ఇలా మంచిగా మనకు ఈ డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనకి ఇక్కడ మనం వేడి చేస్తున్నటువంటి ఈ పాలు మరుగుతుంటాయి. ఒక పొంగు రానిస్తే చాలండి. ఈ మనం నానినటువంటి ఈ సగ్గుబియ్యాన్ని చూసారా ఇలా మెత్తగా అవుతుంది మంచిగా. ఆ సగ్గుబియ్యాన్ని తీసుకొని మనం మరిగే పాలల్లో వేసుకోవాలి. వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లోపు ఉడికితే చాలండి. ఆల్రెడీ మనకు నాని ఉన్నాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు. చూసారా ఇలా మెత్తగా ఉడికిపోతుంది కొద్దిసేపటికే. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు. ఇప్పుడు మనకు అందులో కావాల్సినంత షుగర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు షుగర్ దాకా వేస్తున్నాను. ఈ షుగర్ వేసి ఈ షుగర్ కరిగేంత వరకు ఒకసారి ఇలా మనం కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ సగ్గుబియ్యం పాయసంలోకి వేసి మనం కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఒక ఐదే ఐదు నిమిషాల్లో మనం దేవుడికి నైవేద్యంగా పెట్టే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు. చూసారా ఇలా అవుతుంది మనకి. ఎక్కువ టైం తీసుకోకుండా చేసుకునే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ ఒక గ్లాస్ రైస్ని మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ వేసి పెట్టుకుందాము. ఆ రైస్ ఉడికేలోపు మనం ఇక్కడ ఈ దద్దోజనంలోకి తాలింపు వేసుకుందాము. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని మనం మాడిపోకుండా వేయించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మనం రైస్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసి ఈ తాలింపు వేసుకుందాము. ఇక్కడ మనకు రైస్ అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మనం వేడిగా ఉన్నప్పుడే ఈ రైస్ని ఇలా కొంచెం స్పూన్తో మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ దద్దోజనం బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ ఆ రైస్ వేడిగా ఉన్నప్పుడే ఒక కప్పు పాలు తీసుకొని మనం అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఆ పాలు వేసి రైస్ అంతా ఇలా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి.
తర్వాత మనం ఈ రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే పెరుగు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఈ పెరుగు కలిపితే అది విరిగిపోతుంది కాబట్టి రైస్ చల్లబడ్డ తర్వాత కలుపుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ తాలింపును కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఈ దద్దోజనం కూడా రెడీ అయిపోయింది.
అటువంటి అమ్మవారికి
ఇప్పుడు మనం ఏడవ సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దామండి.
పెంచే.
అందుకోసం నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పెట్టుకుందాము. ఇక నేను జీడిపప్పు, కిస్మిస్లని వేసి వేయించుకుంటున్నాను. ఇవి మాడిపోకుండా మనకి వేయించుకున్న తర్వాత ఈ నెయ్యిలోంచి సపరేట్ చేసి తీసి పెట్టుకుందాము. ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నేను ఇప్పుడు ఈ ఇందులోకే ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. వీటిని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నెమ్మదిగా చాలాసేపు వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులోకి మనం ఇప్పుడు ఒక ఒక కప్పు సేమియా తీసుకుంటాం కాబట్టి ఒక టూ కప్స్ పాలు తీసుకోవాలి, త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. రెండు కలిపి మొత్తం అంతా ఒక ఐదు కప్పులు తీసుకోవాలి. ఈ పాలని మనం ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఇలా మరిగించుకోవాలి. మనం ఇలా వేయించి పెట్టుకున్నటువంటి సేమియాలోకి ఈ పాలు వేసి మనం సేమియాని కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్నటువంటి ఈ కొలతలకి. ఒక కప్పు సేమియాకి ఐదు కప్పులు పాలు నీళ్ళు కలిపి ఐదు కప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. సేమియా ఇలా మనకి ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది. ఒక కప్పు సేమియాకి ఒక హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. మీకు స్వీట్ కావాలనుకుంటే ఇంకాస్త కలుపుకోవచ్చు. మనం ముందుగా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలండి. అంతే, మనకి ఎంతసేపు ఉన్నా చిక్కబడకుండా ఉండే ఈ సేమియా పాయసం మనకు రెడీ అయిపోయిందండి.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.